Hi friends, today మీకోసం లేటెస్ట్ అప్డేట్ తీసుకొచ్చాను. అదేంటంటే ALIENS గురించి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ALIENS యుఎఫ్ఓస్ ప్రతి దేశంలో కనిపించాయి. అలాగే ALIENS ఉండే ప్లేస్ ని మన శాస్త్రవేత్తలు కనిపెట్టారు. అది కూడా మన భూమి మీదే. మనమందరం ALIENS ని మీట్ అయ్యే ఛాన్స్ అతి త్వరలో ఉంది. అంతేకాదు, ALIENS మన మధ్యనే ఉన్నారా? ఉంటే వాళ్ళు మనం ఎందుకు చూడలేకపోతున్నాం? అమెరికన్ గవర్నమెంట్ ALIENS తో సంబంధం ఉందా? వాళ్ళ TECHNOLOGY వెనక ALIENS ఉన్నారా? అలాగే EGYPT పిరమిడ్స్ ALIENS కట్టారా? ఇప్పటి వరకు మనం ALIENS గురించి మనం ఏం తెలుసుకున్నాం? ALIENS మనల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు అనే విషయాలు మనం తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు లేటెస్ట్ INFORMATION మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. సో ప్లీజ్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Okay friends, let's start today episode. ముందుగా మనం ఒక ఇన్సిడెంట్ గురించి చెప్పుకుందాం. అది పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూలై పదిహేడున ఒరీనా అండ్ ఆమె భర్త ఇద్దరు కలిసి ఇంగ్లాండ్ దేశంలో ఉంటున్నారు. వాళ్ళు ప్రతిరోజు నైట్ టైం వాళ్ళ గార్డెన్ లో కూర్చొని కాఫీ తాగుతూ ఉంటారు. ఎప్పటిలాగే ఆ రోజు కూడా కాఫీ తాగుతూ ఉండగా వాళ్ళకు ఆకాశంలో ఒక స్ట్రేంజ్ ఆబ్జెక్ట్ కనిపించింది. ఆ స్ట్రేంజ్ ఆబ్జెక్ట్ నేరుగా వాళ్ళ వైపు రావడం మొదలుపెట్టింది. అది చూసి వాళ్ళిద్దరూ చాలా భయపడ్డారు. ఆ ఆబ్జెక్ట్ చూడడానికి ఫుట్బాల్ గ్రౌండ్ అంత సైజులో ఉంది. అది చూసి ఒరీనా భర్త భయపడి ఇంట్లోకి వెళ్లిపోయాడు. ఒరీనా మాత్రం ఆ ఆబ్జెక్ట్ ని చూస్తూ ఉండిపోయింది. కొంత టైం తర్వాత ఒరీనా భర్త బయటకు వచ్చి చూడగా ఒరీనా కనిపించలేదు. ఆమె కోసం చుట్టుపక్కల వెతికాడు, కానీ ఎక్కడా కనిపించలేదు. వెంటనే ఒరీనా భర్త పోలీస్ స్టేషన్ కు వెళ్లి ఆమె కనిపించట్లేదని పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చాడు. కొన్ని గంటల తర్వాత ఒరీనాను ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక అడవిలో చూశారు. ఒరీనాను నువ్వు ఇంత దూరం ఎలా వచ్చావని పోలీసులు అడగ్గా అప్పుడు ఒరీనా నేను ఒక స్ట్రేంజ్ ఆబ్జెక్ట్ ని చూసి ఫాలో అయ్యాను, అంతవరకు నాకు గుర్తుందని పోలీస్ స్టేషన్ లో చెప్పింది. ఆ తర్వాత ఆమెను హాస్పిటల్ తీసుకుని వెళ్లి అక్కడ టెస్ట్ చేయగా ఆమె ఒంటి మీద ఒక రకమైన ఫ్లూయిడ్ అనేది ఉంది. ఆ ఫ్లూయిడ్ ని చూసి డాక్టర్స్ ఆశ్చర్యపోయారు. ఇప్పటి వరకు మేము ఈ రకమైన ఫ్లూయిడ్ ని మేము ఇంతవరకు చూడలేదు అని డాక్టర్స్ అన్నారు. ఆ ఫ్లూయిడ్ అనేది ఇప్పటికీ లాబొరేటరీలో ఉంది. ఒరీనా చూసిన విధంగా ఆ ప్రాంతంలో ఉన్నవారు చాలా మంది చూశారని పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో తెలిసింది. అది ఇప్పటికీ ఒక మిస్టరీ లాగా ఉండిపోయింది. ఈ క్లూ వల్లే ALIENS ఉండే ప్లేస్ కనిపెట్టారు. EGYPT పిరమిడ్స్ విషయానికి వస్తే ఆ పిరమిడ్స్ కట్టేటప్పుడు ఎలా నిర్మాణం జరిగింది అని అప్పట్లో రికార్డ్స్ రాసి ఉంచారు. ఆ రికార్డ్స్ చూడగా పూర్తిగా మానవ మేధస్సు శక్తితోనే కట్టినట్లు సమాచారం ఉంది. కానీ ముప్పై నుంచి యాభై టన్నుల రాయిని ఎలా ఎత్తారు? ఇప్పట్లో కూడా మన TECHNOLOGY అంత బరువుని ఎత్తలేదు. దీన్ని బట్టి ALIENS వీళ్ళతో సంబంధం ఉందని, వాళ్ళు ఈ పిరమిడ్స్ కట్టడానికి సహాయం చేశారని ప్రచారంలో ఉంది. నిజానికి వస్తే ఈజిప్షియన్స్ TECHNOLOGY చాలా అడ్వాన్స్డ్ గా ఉండేది. వీళ్ళు ఎక్కువగా బ్లాక్ మ్యాజిక్ ని నమ్మేవారు. వేరొక గ్రహం నుంచి ALIENS వచ్చి సహాయం చేసినట్లు రికార్డ్స్ లో రాసి ఉంచారు. దీన్ని బట్టి ఈజిప్షియన్స్ పిరమిడ్స్ కట్టేటప్పుడు ALIENS వచ్చి వీళ్ళకి సహాయం చేసి ఉండవచ్చని అనుకుంటున్నారు. అమెరికన్ గవర్నమెంట్ కు ALIENS తో సంబంధం ఉందా అనే విషయానికి వస్తే, అమెరికన్ గవర్నమెంట్ దగ్గర అడ్వాన్స్డ్ వెపన్స్ అలాగే అడ్వాన్స్డ్ TECHNOLOGY ఉన్నాయి. ఆ విషయానికి వస్తే చైనా, రష్యా, జపాన్ అలాగే మన ఇండియన్ గవర్నమెంట్ దగ్గర కూడా అడ్వాన్స్డ్ TECHNOLOGY, అడ్వాన్స్డ్ వెపన్స్ ఉన్నాయి. ALIENS తో ఏమాత్రం సంబంధం లేదు. రెండు వేల ఇరవై మూడు లాస్ వేగస్ లో ALIENS యూఎఫ్ఓ క్రాస్ ల్యాండ్ అయిందని న్యూసెస్ వచ్చాయి. వాటిలో ఉన్న ALIENS చనిపోయాయని, వాటిని దహనం చేశామని మీడియాకు చెప్పారు. నిజానికి వస్తే అది ఫేక్ న్యూస్.
వీడు చాలా తెలివైనోడండి బాబు. అన్నట్లు మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. అదేంటంటే మార్టిన్ ఉంటాడు కదా, వాడేమో వేగ స్టార్ దగ్గర నుంచి వచ్చాడంట. అది చాలా దూరం అండి బాబు. ఇప్పుడు వస్తున్న వారు ఎవరా అని అనుకుంటున్నారా? ఈయనేనండి బాబు మీ కథకి హీరో. ఆయన పేరు కళ్యాణ్ అండి. ఆయన పెద్ద డాక్టర్ అండి బాబు. మనుషులు అనుకుంటున్నారా ఏంటి?